ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో రేపే వైశాఖ అమావాస్య మంగళవారము. ఈరోజు మీరు ఈ చెట్టును తాకి ఈ ఆకుపై దీపారాధన చేసినట్లయితే మీకున్న సకల దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Share me, like me. Thank you for watching. ఈ నెల మే ఇరవై ఏడవ తేదీన మంగళవారం నాడు భౌమ అమావాస్య ఏర్పడింది. మే ఇరవై ఆరు సోమవారం నాడు ఉదయము పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాలకు అమావాస్య ప్రారంభమయ్యి మంగళవారము పది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. కాబట్టి ఉదయం తిథి ప్రకారము మే ఇరవై ఏడు మంగళవారం నాడు అమావాస్య తిథి ఏర్పడింది. ఇదే రోజున Saini jayanti కూడా ఏర్పడింది. అమావాస్యతో కలిసి వచ్చిన Saini jayanti నాడు కొన్ని ప్రత్యేకమైన పరిహారాలను పాటిస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటి ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. మే ఇరవై ఏడు మంగళవారం నాడు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్ర లేవాలి. ఈ అమావాస్య రోజున ఆలస్యంగా నిద్రలేస్తే శని దోషాలు వెంటాడుతాయి. ఎందుకంటే ఇదే రోజున Saini jayanti కాబట్టి. ఈ అమావాస్య రోజున చేసే కొన్ని పనుల్లో తప్పకుండా కొన్ని జాగ్రత్తలను పాటించాలి. లేదంటే జీవితాంతం పేదరికంతో బాధపడాల్సిందే. ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. ఈ రోజున దిష్టి తీసుకుంటే నరదృష్టి సమస్యలన్నీ తొలగిపోయి జీవితంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. ముఖ్యంగా కొడుకులున్న ప్రతి తల్లిదండ్రులు తప్పనిసరిగా మీ పిల్లలకు దిష్టి తీయాలి. ఈ రోజున మీ పిల్లలకు దిష్టి తీయకపోతే తర్వాత రోజుల్లో మీరే బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఈ మంగళవారం రోజున మీ పిల్లలకు తప్పనిసరిగా దృష్టి తీయండి. చాలామంది ఇళ్లల్లో దుష్ట శక్తులు సంచరిస్తూ ఉంటాయి. ఏ ఇంట్లో అయితే దరిద్ర దేవత ఉంటుందో అలాంటి ఇళ్లల్లో డబ్బు కొరత ఏర్పడుతుంది. కుటుంబంలో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా మీ ఇంటికి దిష్టి తీయండి. ఒక నిమ్మకాయను తీసుకొని ఇంటి గుమ్మం ముందు నిలబడి ఇంటికి దృష్టి తీయండి. దృష్టి తీసిన నిమ్మకాయను ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయండి. ప్రతి ఇంటి ముందు తప్పనిసరిగా గుమ్మకా గుమ్మడికాయను కట్టుకోండి. విశేషంగా అమావాస్య రోజున ఇంటి గుమ్మానికి గుమ్మడికాయను కట్టుకుంటే కుటుంబానికి సకల ఐశ్వర్యాలు చేకూరతాయి. గుమ్మడికాయలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజున గుమ్మడికాయను కట్టుకుంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మనలో చాలామంది డబ్బు కోసం ఎంతో కష్టపడి పనిచేస్తారు. కష్టపడిన సంపాదన మొత్తం నీళ్ళలా ఖర్చయిపోతూ ఉంటుంది. ఖర్చులు పెరుగుతూనే ఉంటాయి. అలాంటి వారు ఈ అమావాస్య రోజున మీ ఇంటి ముందు ఉప్పు మూటను కట్టుకోండి. ఒక ఎర్రటి వస్త్రములో రాళ్ల ఉప్పును వేసి గుమ్మ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. మీ ఇంటిలోకి డబ్బులు రావటం స్టార్ట్ అవుతుంది. క్రమక్రమంగా మీ ఇంటి ఆదాయం పెరిగే ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. అసలు ఈ భౌమ అమావాస్య రోజున ఏది చేసినా చేయకపోయినా మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు వేసుకోండి. పసుపుతో కానీ గంధముతో కానీ మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తుని వేయండి. మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. ఇక మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. అలాగే ఈ భౌమ అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఎడమ కాలికి నల్ల దారాన్ని కట్టుకోండి. ముఖ్యంగా మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు తప్పనిసరిగా నల్ల దారం కట్టండి. ఎడమ కాలికి నల్ల దారం కట్టుకుంటే ఎటువంటి చెడు కన్ను పడకుండా దిష్టి దోషాలు తగలకుండా ఉంటాయి. ఈ అమావాస్య రోజు ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, కూర్చొని తిన్నా తరగని ఐశ్వర్యం మీకు లభిస్తుంది. నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. శనిదేవుని అనుగ్రహం లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఈ అమావాస్య రోజున ఈ వస్తువులు కొంటే చాలా ఐశ్వర్యం వస్తుంది. కాబట్టి ఈ రోజున మీరు ఈ వస్తువులను ఖచ్చితంగా కొనుగోలు చేసి తీసుకువచ్చుకోండి. ఈ వస్తువులు అత్యంత పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి, అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి. కాబట్టి ఈ వస్తువులు మీరు కొనడం వల్ల మీకు చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఈ వస్తువుల్ని మీరు మీ ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులు అందరికీ అందుబాటులో ఉంటాయి. వీటికి మనం ఏమీ పెద్దగా డబ్బు ఖర్చు పెట్టవలసిన అవసరం కూడా లేదు. ఇంతకీ అమావాస్య రోజు ఏ వస్తువులు కొని తెచ్చుకోవాలి, ఏ వస్తువులు కొంటే ధనలాభం కలుగుతుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాము.
తిథుల్లో అమావాస్య చాలా శక్తివంతమైంది. అలాగే వారాల్లో మంగళవారం చాలా శక్తివంతమైంది. ఈ అమావాస్య అన్ని రకాల భూత ప్రేత పిశాచ బాధలను, దుష్ట శక్తులను తొలగిస్తుంది. ఈ భౌమ అమావాస్య సందర్భంగా కాలభైరవుని దర్శిస్తే సమస్త జాతక దోషాలు తొలగిపోతాయి. భయంకరమైన శత్రుబాధలు, నరఘోష, నరదిష్టి, దృష్టి దోషము, అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోవాలంటే మంగళవారంతో కూడిన అమావాస్య రోజు శివాలయానికి వెళ్ళి కాలభైరవుని దర్శించుకొని నీటితో అభిషేకం చేయించుకోండి. అలాగే ఈ అమావాస్య రోజు మీకు కుక్కలు కనిపించినట్లయితే మినువులతో చేసిన పదార్థాలను కుక్కలకు తినిపించండి. మినువులతో చేసిన పదార్థాలను ఈరోజు కుక్కలకు ఆహారంగా పెడితే శనిదేవుని అనుగ్రహం కలిగి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ అమావాస్య మంగళవారంతో కలిసి వచ్చింది కనుక లక్ష్మీదేవికి, ఆంజనేయ స్వామికి కూడా ఈ అమావాస్య అంటే ఎంతో ఇష్టము. అందుకే మీరు ఈరోజు సాయంత్రం అమ్మవారికి దీప ధూప నైవేద్యాలతో పూజ చేసుకోండి. కుదిరితే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. ఈ అమావాస్య రోజు పూజా గదిలో రావి ఆకు మీద దీపారాధన చేసినట్లయితే ఆ లక్ష్మీనారాయణులు కృప వల్ల మీకు అనంతమైన ఐశ్వర్యము లభిస్తుంది. తరతరాలుగా తరగని ఐశ్వర్యం లభిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈరోజు మీరు ఏం చేసినా చేయకపోయినా ఈ రెండు వస్తువులను కొని తెచ్చుకుంటే మాత్రము లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. సంవత్సరం అంతా కూడా ధనానికి లోటు ఉండదు. మరి ఈ అమావాస్య రోజు కొని తెచ్చుకోవాల్సిన మొదటి వస్తువు ఏమిటంటే గుర్రపు నాడ. ఈ గుర్రపు నాడని ఇంటికి తెచ్చుకుంటే శనిదేవుని అనుగ్రహం లభిస్తుంది. శని దోషాలు పోతాయి. కావలసినంత ధనం వస్తుంది. దారిద్ర్యాన్ని కూడా పోత పోతుంది. కనుక ఈరోజు తప్పనిసరిగా గుర్రపు నాడను తెచ్చుకోండి. గుర్రపు నాడ అనేది చాలా శక్తివంతమైంది. ఎన్నో శక్తుల్ని కలిగి ఉంటుంది. శనిదేవునికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ Saini jayanti రోజున ఈ గుర్రపు నాడని ఇంటికి తెచ్చుకోవడం వల్ల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తుంది. లెక్కలేనంత ఐశ్వర్యము మీకు లభిస్తుంది. మీ ఇంటిపై ఉండే చెడు దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోయి మీకు బాగా కలిసి వస్తుంది. ఈ అమావాస్య రోజున ఆవాలను ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఆవాలతో మీరు అనేక రకాల పరిహారాలు చేసుకోవచ్చు. లేదంటే మీరు వీటిని మీరు రోజువారీగా వంటల్లో వాడుకోవచ్చు. అలా కూడా ఫలితాలు ఉంటాయి.
ఆవాలు తెచ్చుకున్న తర్వాత పూజా గదిలో కాసేపు పెట్టి ఉంచి తర్వాత తీసేసి ఆవాలను వంటగదిలో పెట్టుకొని వంటింట్లో వాడుకోవచ్చు. ఈ ఆవాలను తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మనకు ఐశ్వర్యం కూడా లభిస్తుంది. చక్కటి అభివృద్ధి జరుగుతుంది. ఈ అమావాస్య రోజున కళ్ళు ఉప్పును తప్పనిసరిగా కొని తెచ్చుకోండి. సముద్రం లక్ష్మీదేవి పుట్టిల్లు కాబట్టి అమావాస్య రోజు, అందులోనూ ఈ అమావాస్య మంగళవారం కలిసి వచ్చింది. ఈ మంగళ అమావాస్య రోజున ఉప్పును కొంటే చాలా అదృష్టము, మనకు ఐశ్వర్యం కూడా లభిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఉప్పును కొనుక్కొని ఇంటికి తీసుకువచ్చుకోండి. ఉప్పుని ఇంటికి తీసుకువచ్చుకున్న తర్వాత ఒక గాజు బౌల్ని తీసుకొని అందులో యాలకులు, రెండు లవంగాలు, చిటి చిటికెడంత కుంకుమ, ఒక బిర్యానీ ఆకు వేసి ఆ తర్వాత ఆ బౌల్ని పూజా గదిలో పెట్టండి. అలా పెట్టిన ఉప్పును నలభై ఎనిమిది గంటల తర్వాత తీసేసి పారే నీటిలో పడేసేయండి. అత్యంత పవిత్రమైన ఈ అమావాస్య రోజున కేవలం ఈ చెట్టును తాకితే చాలు, వారికి ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము, ఇంట్లో లక్ష్మీదేవి కోట్ల వర్షం కురిపిస్తుంది. మరి ఆ చెట్టు ఏమిటి అంటే వేప చెట్టు. లక్ష్మీ స్వరూపమైన ఈ చెట్టును ఈ రోజున ఎవరైతే తెలిసి కానీ తెలియక కానీ తాకినట్లయితే వారి ఇంట్లో అమ్మవారు కోట్ల వర్షం కురిపిస్తుంది. వారికి మహారాజయోగం పడుతుంది. ఈరోజు ఎక్కడ వేప చెట్టు కనిపించినా అక్కడికి వెళ్ళి ఆ వేప చెట్టుని తాకండి. వేప చెట్టుకు కొన్ని నీళ్లు పోసి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయండి. ఆ చెట్టు కింద ఆవు నేతితో దీపం వెలిగించి చెట్టును పదకొండు సార్లు తాగిచే తాకితే చాలు, మీ దశ తిరిగిపోతుంది. కోట్ల వర్షం మీ ఇంట్లో కురుస్తుంది. ఎందుకంటే ఈ అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. ఈరోజు లక్ష్మీ స్వరూపంగా భావించే వేప చెట్టును తాకితే మన ఒంట్లో దైవిక శక్తులు ప్రవేశిస్తాయి. ఇదంతా చేయడం కుదరని వారు అమావాస్య రోజున స్నానం చేసి కేవలం వేప చెట్టును తాగితే చాలు, అమ్మవారి యొక్క సంపూర్ణమైన అనుగ్రహ వర్షం మన మీద కురిపిస్తుంది. ఈ అమావాస్య రోజున గోవుకు బెల్లాన్ని తినిపించండి. అలాగే ఈ అమావాస్య రోజున గోమూత్రాన్ని ఇంటికి తెచ్చుకొని ఇంటికి మూలల్లో చల్లుకున్నట్లయితే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ప్రవేశ.